హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. నేను చూపిస్తున్న విధంగా రాగి ఇడ్లీ చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయి. దోశ అయినా ఇడ్లీ అయినా నాకైతే టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి ఉండాల్సిందేనండి. చూసేద్దాం ఎలా చేసుకోవాలో. ముందుగా గిన్నెలో 2 కప్పులు రాగులు పోసుకోవాలి. తర్వాత ఇదే కప్పుతోటి పావు కప్పు రేషన్ బియ్యం వేసుకోవాలండి. మీరు గ్లాస్తో తీసుకున్నా కానీ ఇదే కొలతలతో చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు 2-3 సార్లు కడిగిన తర్వాత నీళ్లు పోసి నానబెట్టేసుకోవాలి. తర్వాత మినపప్పు ముప్పావు కప్పు మినపప్పు వేసుకోవాలండి. ఇందులో చిన్న స్పూను మెంతులు వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు పోసేసి మినపప్పుని రాగుల్ని 4 గంటల పాటు నానపెట్టుకోవాలండి. కంపల్సరీ 4 అవర్స్ వీటి రెండింటినీ కూడా నానపెట్టుకోవాలి. మీకు 4 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ముందుగా మినపప్పుని మిక్సీ పట్టుకోవాలి. నేను 2 స్పూన్లు సగ్గుబియ్యం ఒక అరగంట పాటు నానపెట్టానండి. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని కూడా మినపప్పులో వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగా రాగులను కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. రాగులను అయితే మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి, కొంచెం రవ్వ రవ్వగా మనకి చేత్తో పట్టుకుని చూస్తే రవ్వ రవ్వగా ఉండాలి, అలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు రెండింటిని మినపప్పుని ఈ రాగుల్ని కూడా బాగా ఇలా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసేసి ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవాలండి. మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయటైనా కానీ పెట్టుకోవచ్చు. చూడండి, మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు పోసి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు నెయ్యి అప్లై చేసుకోవచ్చండి. మరి ఇడ్లీ ప్లేట్లలో పిండి అనేది ఫుల్గా పెట్టేసేయకుండా చూడండి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో 2 గ్లాసులు నీళ్లు పోసి నీళ్లు బాగా వేడైన తర్వాత మాత్రమే ఇడ్లీ ప్లేట్లు తీసుకెళ్ళి పెట్టుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసేయకుండా ఒక 5 నిమిషాలు ఉంచాలండి. చూడండి, మన రాగి ఇడ్లీలు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయినాయో. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ రాగి ఇడ్లీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.